నమస్కారం, Palakoderu news కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తోంది Palakoderu news. ఇది సామాన్యుడి వార్తా స్రవంతి.
జిల్లా వ్యాప్తంగా జనవరి 8వ తేదీ సోమవారం జరిగే జిల్లా ఆటో బంద్కు ప్రతి ఆటో కార్మికుడు స్వచ్ఛందంగా సహకరించాలని జిల్లా ఆటో యూనియన్ అధ్యక్షులు ఇంటి సత్యనారాయణ అన్నారు. జిల్లా కేంద్రమైన భీమవరం పట్టణం స్థానిక బీవీరాజు పార్కు, వీరమ్మ పార్కు వద్ద శనివారం విలేకరుల ప్రత్యేక సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఇటీవల కాలంలో వివిధ పార్టీలు ఏపీఎస్ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తామనటం ఆటో కార్మికుల పొట్టకొట్టడమేనని, ఈ విషయంపై జనవరి 8వ తేదీన జిల్లా ఆటో బంద్కు పిలుపునిచ్చామన్నారు. ప్రతి ఆటో కార్మికుడు జనవరి 8వ తేదీన 24 గంటల పాటు మీ ఆటోను పక్కకు పెట్టి కాకి షర్టును ధరించి మీ మీ గ్రామాల ప్రధాన కూడళ్ల వద్ద, పట్టణాల్లో సెంటర్ల వద్ద నిరసన తెలపాలన్నారు. అదేవిధంగా పరిశ్రమల వారు, ఆక్వారంగం వారు, స్కూళ్ళు, కాలేజీ యజమానులు, రాజకీయ ప్రముఖులు, రాజకీయ నాయకులు, అధికారులు, మీడియా రంగం వారు, పత్రికా విలేకరులు మా ఆటో కార్మికుల ఆవేదనను అర్థం చేసుకుని సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో భీమవరం పట్టణ వర్కింగ్ కమిటీ అధ్యక్షులు పంపన గోపి, భీమవరం పట్టణంలో వివిధ ఆటో యూనియన్ల అధ్యక్ష కార్యదర్శులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
మన పశ్చిమ గోదావరి జిల్లా ఆటో యూనియన్ అధ్యక్షులు, నా పేరు ఇంటి సత్యనారాయణ. మేము గత 15 రోజులుగా ఏపీఎస్ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం అనేది మీడియాల ద్వారా వస్తున్న వార్తలపై మా ఆటో సోదరులందరూ కూడా చాలా ఆందోళనతో ఉన్నారు. ఏపీఎస్ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్పి ఒక పార్టీ తన మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. అలాగే ఇది ప్రభుత్వం కూడా ఏపీఎస్ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం పెడతాదని చెప్పి కొంత మీడియా కూడా ప్రసారం చేస్తుంది. దీనిపై మా ఆటో సోదరులు కూడా చాలా ఆందోళన ఉన్నారు. ముఖ్యంగా మేమందరం కూడా గత వారం రోజుల్లో క్రితం జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆటో యూనియన్ సోదరులందరూ కూడా సమావేశం ఏర్పాటు చేసుకుని ఆ రోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ఇటువంటి పథకాన్ని కనుక తీసుకొస్తే కనుక ఆటో డ్రైవర్లు పొట్టకొట్టడమే. ఇటువంటి పథకాన్ని మన వృత్తికి ఆటంకం కలిగించే విధంగా ఈ పథకం ఉందని చెప్పి అందరూ కూడా ఆటో సోదరులందరూ, ఆటో యూనియన్ నాయకులందరూ తెలియజేయడం జరిగింది. దీనికి పూర్తిగా కూడా మనందరం కూడా దీనిపై మన వ్యతిరేకత వ్యక్తం చేయాలని చెప్పి ఈ నెల రేపు 28వ తారీఖుని 8/1/2024 అనగా సోమవారం మేము పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా బంద్ చేయాలని చెప్పి, ఆటోలు బంద్ చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ప్రతి ఆటో కూడా తమ ఇంటి దగ్గర పెట్టుకుని తమ ఏదైతే ఉందో ఆ పట్టణంలో సెంటర్లో నిరసన తెలియజేయాలని చెప్పి ఆటో యూనియన్ నిర్ణయించడం జరిగింది. దీనికి అందరూ కూడా మన ఈ బంద్కి ఏదైతే మేము ఆటో సోదరులందరూ తలపెట్టిన ఈ బంద్ అనేది మా వృత్తికి ప్రమాదంగా మేమంతా భావిస్తున్నాం. మా వృత్తిని కొనసాగించేందుకు, మా వృత్తి కొనసాగే విధంగా సహకరించేందుకు మాకు ప్రజలు, అలాగే మీడియా, అలాగే రాజకీయ పార్టీలు కూడా మాకు సహకరించాలని మేము కోరుకున్నాం. ఎందుచేతంటే మేము గత చాలా కాలం నుంచి నిరుద్యోగులుగా, అలాగే ఏ వృత్తి లేక ఈ వృత్తిలోకి వచ్చి మేము జీవనం సాగించుకుంటున్నాం, మా పొట్ట పోషించుకుంటున్నాం. ఇది కేవలం మా కుటుంబ పోషణ మాత్రమే సరిపోతుంది తప్ప దీనిపై మేము ఎటువంటి లాభాపేక్ష కానీ లేదా వేరే వేరే ఏమీ ఉండదు. మా కుటుంబ పోషణ జరగాలంటే మేము ఆటో నడుపుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా కూడా ఇటువంటి నిర్ణయాలు ఏ ప్రభుత్వం కూడా తీసుకోకూడదు. అలాగే ఏ పార్టీ కూడా దీనిపై ఎటువంటి పథకాలు ప్రకటించవద్దని చెప్పి మేము 8వ తారీఖుని ఈ స్వచ్ఛందంగా మేము బంద్ చేస్తున్నాం. ఇది ఎవరిని ఆటంకపరిచే విధంగా ఈ బంద్ ఉండదు. ఎందుచేతంటే మా సెంటర్లో మేము నిరసన కార్యక్రమం తెలియజేసి మా పని మేము ప్రజలకి, అలాగే మా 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 మాకు జరుగుతున్న ఇటువంటి ప్రసారంపై మాకున్న ఆందోళన మేము వ్యక్తం చేయడం కోసమే ఈ బంద్ని మేము ప్రకటించడం జరిగింది. దీనికి ప్రజలు అందరూ కూడా సహకరిస్తారని కోరుకున్నాం. అదేవిధంగా కాన్వెంటు తిరిగే ఆటోలు ఉన్నాయి, అలాగే ఆక్వా పరిశ్రమ తిరిగే ఆటోలు ఉన్నాయి, అలాగే ఇండస్ట్రీస్ తిరిగే ఆటోలు ఉన్నాయి, అలాగే సరుకు రవాణా చేసే కొన్ని ఆటోలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వారి యాజమాన్యాలు కూడా మాకు సహకరించాలి. ఎందుచేతంటే మేము ఈ ఆటో బంద్ అనేది ప్రతి ఒక్క ఆటో కూడా తిరగకూడదు, జిల్లాలో ఒక్క ఆటో కూడా తిరగకూడదు అని చెప్పి మేము నిర్ణయించుకోవడం జరిగింది. అందుచేత ఈ కాన్వెంట్ యాజమాన్యాలు, ఆక్వా పరిశ్రమ యాజమాన్యాలు, అలాగే పరిశ్రమల యాజమాన్యాలు, అలాగే షాపులు ఇలాంటి గూడ్స్ ట్రాన్స్పోర్ట్ చేసే మా ఆటోలకి ఉన్న యాజమాన్యాలు కూడా మా బంధువులు సహకరిస్తే మేము ప్రజల దృష్టికి తీసుకెళ్ళి మాకు ఏదైతే ఉందో ఇటువంటి పథకాన్ని ఏ ప్రభుత్వం తీసుకురాకుండా మేమంతా ఐక్యంగా పోరాటం చేద్దామని చెప్పి ఈ నిర్ణయం తీసుకున్నాం. దీనికి మాకు జిల్లాలో ఉన్న అందరూ కూడా మాకు ప్రజలు అందరూ కూడా సహకరిస్తారని, అలాగే రాజకీయ పార్టీలు సహకరిస్తాయని, అలాగే మీడియా సోదరులు కూడా సహకరిస్తారని, దీన్ని మాకు మా వృత్తిని మాకు కొనసాగే విధంగా మీరు అందరూ సహకరిస్తారని తెలియజేస్తున్నాం. ఇది మన జిల్లా ఆటో యూనియన్.
కార్మికుల ఐక్యత.
ఆటో కార్మికుల తరఫున మరి యూనియన్ మిత్రులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి 8వ తారీఖున జిల్లా వ్యాప్తంగా జిల్లా ఆటో యూనియన్ తరఫున మనకి బంద్ చేయమని పిలుపునిచ్చారు. ఆ పిలుపుకి భీమవరం పట్టణంలో ఉన్న ప్రతి ఆటో కార్మికులు కూడా పాల్గొని ఇండస్ట్రీలు కానీ విద్యా సంస్థలు కానీ మరి అందరూ కూడా సెలవు ప్రకటించుకుని ఆ రోజున జిల్లాలో ఉన్న ఆటో కార్మికులు అందరూ కూడా జిల్లా పిలుపునిచ్చిన ఆ జిల్లా అధ్యక్షుడికి పిలుపు మేరకు మీరందరూ పాల్గొనాలని కోరుకుంటూ, మరి అలాగే మన గత ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం మేనిఫెస్టోలో మరి మన ఆర్టీసీ ఉచిత ప్రయాణం అని పెట్టింది. అలాగే ఈ గవర్నమెంట్ కూడా మేము కూడా ప్రకటిస్తామని ఊహాగానాలు ఉన్నాయి. దానిని విరమించుకుని మా ఆటో కొట్టుకోకుండా మీరు కాపాడుతారని మా అందరం కూడా కాపాడుకోవాలని కోరుకుని సెలవు తీసుకుంటాం.
పట్టణం ఆటో కార్మికుల తరఫున ఇటీవల కాలంలో బస్సు ఫ్రీ అన్నది రావడం జరిగింది. జరుగుతుందని ఊహాగానాలు వార్తల్లో ఉన్నాయి కాబట్టి మా కార్మికులందరూ కూడా భయాందోళనలు ఉన్నారు. అలాగే ఈ వృత్తి కానీ పోతే మా ఆటో జీవనం పోయినట్టే. మా జీవనం పోతే మాకు చాలా కష్టం ఉంటుంది. దయచేసి రాజకీయ పార్టీలు గమనించాలి. అలాగే మీడియా సోదరులందరూ కూడా మాకు సహకరించాలని, ప్రజలందరూ కూడా ఈ బంద్ని 8వ తారీఖు, 8వ తారీఖు బంద్ కూడా సహకరించి మా కార్మికులకు తోడుగా ఉండాలని కోరుచున్నాం.
పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు, భీమవరపట్నం అధ్యక్షులైన ఆటో యూనియన్ అధ్యక్షులైన వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో రేపు 8వ తారీఖు సోమవారం జరగబోయే ఆటో ధర్నా కార్యక్రమంలో అన్ని యూనియన్లు పాల్గొని జయప్రదం చేసి మన ఆవేదన అది విషయం అంతా కూడా వాళ్ళకి చెప్పారు అందరూ. ఈ 8వ తారీఖు జరగబోయే ఈ ఆటో బంద్ని మాత్రం జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.